అసలు ముందర నువ్వు కట్ చేసి మందు వేసిన చెట్టు
ఇదే కదా ట్రీట్మెంట్ చేసిన చెట్టు, బాగుందా?
కాయలు అయినాయి
రికవరీ అయ్యి ఎన్ని ఎన్ని ఎనిమిది నెలలు ఒక సంవత్సరం అవుతుందా నేను దీనికి వచ్చి?
కావచ్చు.
అప్పుడు చేసింది కదా ఇది కట్ చేసి ట్రీట్మెంటు.
కాకపోతే మొద్దు నుంచి కట్ చేసి కవరప్ అయిందా? కవరప్ అయింది.
కాయలు కూడా వచ్చినాయి కదా.
వచ్చినాయి,
తర్వాత ఇంకొక చెట్టుకు చేసినాము కదా, అది బాగుందా?
బాగానే ఉంది. ఇప్పుడు ఈయన రామరెడ్డి కాదు, రెడ్డి పేరు ఏముంది,
ఎవరి పేరు?
చెట్లు చూస్తే ఆయన పేరు ఏముంది,
చెట్లు చూడడానికి వస్తాడా?
యుగేంద్ర రెడ్డి, యుగేంద్ర రెడ్డి ఆయన ఆయన చెట్లు చూస్తారు.
వీరారెడ్డా యుగేందర్ రెడ్డా?
యుగేంద్ర రెడ్డి అటు నోటే ఉంది వస్తలేదు. చెట్లకు మందులు రాస్తారు కస్టమర్.
తెలుసులే. కెమెరా డ్రిప్లో ఏమైనా ఎక్కించినారా కాయలు లావు కావడానికి, షైనింగ్ రావడానికి?
ఏమో నిన్ననే మొన్న ఎక్కించాం ఏదో వేరే మన ఈ మన ఈ దొడ్డిరికి అంత దొడ్డిరికి వాళ్ళు కొని
చేసిన రెండు చెట్లు అయితే రికవర్ అయింది కదా. ఆ రోజు వేరే కూలకు చేసినాం కదా, బాగా తిరుక్కున్నాయి, కాయలు కూడా వచ్చినాయి చూడు దాంట్లో. తర్వాత సార్ కూడా ఫోన్ చేయలే నాకు.
ఇప్పుడా వస్తానని చేసిన.
అంటే అది అయిన తర్వాత అదే ప్రాబ్లం ఉన్నప్పుడు కాల్ చేస్తారు, ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది కదా అందుకు నేను గుర్తుకొచ్చిన సార్కి.
ఓ ఇటు బాగుందా? ఎయిర్ఫుల్ ఆయన కూడా వస్తుండని చెప్పింది. ఎయిర్ఫుల్ ఆయన కూడా వస్తుండు చెట్లు చూస్తే ఆయన అని చెప్పిండు నాకు. ఈ కాయ ఎక్కువ నీ తాయిని, ఈ కాయ ఎక్కువ లేదా?
ఒకసారి పార తీసుకురా చూద్దాం ఎలా ఉందో.
కాయలు ఆడ పార ఉంది డంగబార. ఏ అన్ని చూపెట్టమన్నాడు కానీ సేవే దీని దోమ చూస్తాడట.
ఏమంట?
ఇది చెప్తా అది చెప్తుంది ఏం చెప్తా నేనంటే ఏ రేటు ఉందో తోమి చూస్తాడంటనే.
సో మీరు ఏమి ఇక చెట్టు చూస్తున్నారు కదా, మీరు చూడవచ్చు. ఇది సంవత్సరం వెనకాల అనమాట ఈ చెట్టుకు మనము ట్రీట్మెంట్ అనేది చేసినాము వేరుకుళ్ళు నేను చెట్లలో. సో దీనికి చేసిన తర్వాత చూడండి కాయలు కూడా కాసినాయి. సంవత్సరం అయిన తర్వాత మంచిగా రికవరీ అయింది. సో ఇది వచ్చి నల్గొండ డిస్టిక్ మనకు పులిచెర్ల విలేజ్ అని వస్తుంది. అక్కడ డాక్టర్ భాస్కర్ రెడ్డి అని సార్ ఉన్నారు ఒకరు అనమాట, డాక్టర్ ఆయన ఆయన పొలం అనమాట. ఇది చూడొచ్చు మీరు ఎంత బాగా క్లియర్ అయిందని.